క్లిష్టతరమైన ఆపరేషన్లకు కాకినాడ apollo hospital కేరాఫ్గా నిలుస్తుందని, ఇతర దేశాలకు దిట్టుగా అధునాతన సేవలు అందించడంలో apollo ప్రత్యేకతను చాటుకుందని సీఈఓ ఐవి రమణ పేర్కొన్నారు. పిఠాపురం మండలం కంద్రాడ గ్రామానికి చెందిన రాఘవులు సేనాపతి అనే వ్యక్తి గత కొంతకాలంగా ఆయాసం, దగ్గు, ఛాతీ నొప్పితో బాధపడుతున్నారని, పలు ఆసుపత్రుల్లో చికిత్స చేయించుకున్నా ఫలితం లేకపోవడంతో కాకినాడ apollo కు రావడం జరిగిందని సీఈఓ ఐవి రమణ, డాక్టర్ తంగెళ్ల వెంకటేశ్వరరావు, డాక్టర్ సాజిద్ కిషన్ గొల్లపల్లి, డాక్టర్ నాగేశ్వరరావు తెలిపారు. శుక్రవారం స్థానిక హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, రాఘవులకు అత్యవసర విభాగంలో వైద్యులు పరీక్షలు చేయగా ఆక్సిజన్ పల్స్ శాతం, హార్ట్ రేట్ తక్కువగా ఉండడాన్ని గుర్తించారన్నారు. అనంతరం ప్రముఖ కార్డియాలజిస్ట్ వెంకటేశ్వరరావు సూచనల మేరకు పూర్తి స్థాయిలో పరీక్షించగా అతని గుండెలో ఉండే కవాటం మూసుకుని ఉండటాన్ని గుర్తించామన్నారు. గుండె బాగా బలహీనపడి ఉండటాన్ని గుర్తించి పేషెంట్ను వారం రోజుల పాటు ఐసీయూలో ఉంచి చికిత్సలు అందజేశామన్నారు. బాధితుడికి ఆపరేషన్ అధిక రిస్క్, ప్రాణాపాయంతో కూడిన ఆపరేషన్ కావడంతో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యుల దృష్టికి తీసుకెళ్లి వారి అంగీకారంతో బాధితుడు రాఘవులకు సరికొత్త విధానం ద్వారా ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేశామన్నారు. గత 10 ఏళ్ల నుంచి ఇండియాలో కేవలం మహానగరాల్లో మాత్రమే ఈ ఆపరేషన్లు పరిమితమయ్యాయన్నారు. నేడు కాకినాడ apollo హాస్పిటల్లో ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేశామన్నారు.
ప్రొసీజర్ చేసాం మేము. యాక్చువల్గా ఇది ఏంటంటే మన హార్ట్లో ఉండే వాల్వ్ కవాటం ఉంటుంది, అది బాగా మూసుకుపోయింది. దీనిలో బాగా మూసుకుపోయినప్పుడు జనరల్గా ఏం చేస్తామంటే బైపాస్ లాగా ఓపెన్ చేసి ఈ వాల్వ్ రీప్లేస్మెంట్ చేస్తాం. కానీ ఈయన ఏజ్ కూడా 74 ఇయర్స్, 75 ఇయర్స్ ఉంది. ఈయన ఏజ్ హై చాలా ఎక్కువ ఉన్నది ఏజ్ ఈయనకి. దాంతోపాటు ఈయనకి ఆల్రెడీ ఒకసారి బైపాస్ కూడా చేశారండి. బైపాస్ చేశారు, దాంతో ఒకసారి ఆ బైపాస్ మూసుకుంటే ఒకసారి స్టెంటింగ్ కూడా చేశారు. సో ఈయన్ని మళ్ళా ఓపెన్ చేసి చేయడం అనేది చాలా రిస్క్తో కూడుకున్న ప్రొసీజర్ అండి. దాంతో కూడా ఈయన హార్ట్ పంపింగ్ కూడా కొంచెం తగ్గిందండి. సో ఈ అన్నిటి మధ్యన ఇలాంటి వాళ్ళకి ఎవరైతే సర్జికల్ రిస్క్ బాగా ఎక్కువ ఉంటుందో, ఎవరిలో అయితే వయస్సు బాగా ఎక్కువ ఉంటుందో, who are not fit for surgery, అలాంటి వాళ్ళు ఈ ప్రొసీజర్ చేస్తాం. ఇదేంటే ఓపెన్ చేయకుండా జస్ట్ మన తొడ నుంచి ఫెమరల్ ఆర్టరీ అని ఉంటుంది, దాని ద్వారా వెళ్ళి ఈ వాల్వ్ని ఓపెన్ చేసి అక్కడ ఇది ప్లేస్ చేస్తామండి. ఇది యాక్చువల్గా ఓన్లీ 2002 నుంచే ఇది వచ్చిందండి. ఓవరాల్గా చూస్తే ఒక 3.5 lakh procedures జరిగినాయి వరల్డ్ వైడ్. మన ఇండియాలో అరౌండ్ 10,000, మన స్టేట్ ఈ ఆంధ్ర తెలంగాణలో కలిపి around 300 per year, 300 less than 300 per year జరుగుతున్నాయి. అంటే మోస్ట్ ఆఫ్ the procedures అన్నీ జరిగాయని హైదరాబాద్లోనే జరుగుతున్నాయి. అండ్ వెరీ ఫ్యూ ఇక్కడ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి చేస్తున్నారు జనరల్గా, ఎందుకంటే ఇది కొంచెం రిస్క్తో కూడుకున్న ప్రొసీజర్, అలాగే కొంచెం కాస్ట్ కూడా కొంచెం ఇది ఉంటుంది. We can do it on a nominal way. ఇప్పుడు దాంట్లో కూడా చాలా వేరియంట్స్ వచ్చేసాయండి. ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి అది కూడా మనం ఇదిగా చేయొచ్చు. And most of the people వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి చేయించుకుంటున్నారు. ఇక్కడ మన ఆంధ్రాలో అది చాలా తక్కువగా చేస్తున్నారు. అండ్ కాకినాడలో అది ఇదే ఫస్ట్ టైం ఈ ప్రొసీజర్ చేస్తున్నారు.
ప్రొసీజర్ చేసేటప్పుడు హై రిస్క్, మోర్టాలిటీ రిస్క్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. అయినా సరే we have done it successfully with our team. నేను, సాజిద్ కిషన్ గారు, మా cardiac anaesthetist team, support from Hyderabad, all of us together మేమంతా కలిసి ఈ ప్రొసీజర్ చాలా సక్సెస్ఫుల్గా చేసాం. పేషెంట్ కూడా చాలా బాగున్నారండి. వచ్చినప్పుడు ప్రెషర్ బాగా ఎక్కువ ఉండే, హార్ట్లో ప్రెషర్ అరౌండ్ 70 దాకా ఉండేది. చేసిన తర్వాత అది నార్మల్గా 12కి వచ్చేసిందండి, 12 to 15 లోపు. అంటే నార్మల్ వాల్వ్ ఎలా ఉంటుందో ఆల్మోస్ట్ సిమిలర్ టు నార్మల్ వాల్వ్కి ప్రొసీజర్ తీసుకొచ్చేసాము. అండ్ దీంతో లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా బాగానే ఉంటుంది. మనం లైఫ్ ఎక్స్పెక్టెన్సీ జనరల్గా ఎవరికన్నా 5 ఇయర్స్కి చూస్తాము. 5 ఇయర్స్కి టావీతో కూడా it is almost equal to AVR అంటే అయోటిక్ వాల్వ్ సర్జికల్గా రీప్లేస్ చేస్తే ఎంత బెనిఫిషియల్గా ఉంటుంది, ఇది కూడా అంతే బెనిఫిషియల్గా ఇంచుమించు ఉంటుంది.
చెప్పినట్టుగానే మత్తుపరంగా ఓపెన్ సర్జరీ అనేది చాలా రిస్క్తో కూడుకున్న పని. ఎలాంటి వాళ్ళకంటే వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి, పూర్తిగా మూసుకున్న వాళ్ళకి, ఆల్రెడీ ముందు సర్జరీ అయిన వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఇది చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. మీరు అందరూ మిగతా వాళ్ళకి యాజ్ పర్ అంటే సర్జికల్గా చేయలేము అని చెప్పిన వాళ్ళకి you can go for this procedure అనమాట. అది మీరు ప్రజల్లోకి తీసుకెళ్తారని మా మేనేజ్మెంట్ ద్వారా మేము చెప్తున్నాం.
టావీ అంటే మనకి trans catheter aortic valve implantation. ఈ టావీ ప్రొసీజర్ అనేది యూజువల్గా మనం ఎందుకు చేస్తామంటే, మన డాక్టర్ చెప్పినట్లు వయసు ఎక్కువ ఉన్న వాళ్ళలో బైపాస్ సర్జరీ చేయాలంటే చాలా రిస్క్తో కూడుకున్న విషయం. రెండో విషయం ఏంటంటే ఇన్ఫెక్షన్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళకి. ఇంకా మరో ముఖ్య విషయం ఏంటంటే hospital స్టే కూడా ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళలో ఇన్ఫెక్షన్ హై రిస్క్ ఉన్న వాళ్ళలో ఇలాంటి టావీ ప్రొసీజర్ చేయటం వల్ల 2 రోజులు లేక 3 రోజుల్లోనే పేషెంట్ డిశ్చార్జ్ అవుతారు. ఇన్ఫెక్షన్ రేట్ అనేది తక్కువ ఉంటుంది, తొందరగా వాళ్ళు యాక్టివ్గా కోలుకుంటారు. It is actually called minimal invasive procedure అంటాం మనం. చాలా చిన్న రంధ్రం ద్వారానే వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. So most advanced technology, most advantage ఉన్నటువంటి ప్రొసీజర్ ఇది. ఇది చేయడానికి డాక్టర్స్ వాళ్ళకి ఎక్స్పర్టైజ్ ఉండాలి, ఆ నాలెడ్జ్ వాళ్ళకి ఎక్స్పోజర్ ఉండాలి. సో మాకు ఆ టీం, ఇలాంటి టీం మాకు ఉండడం, we are really from Apollo Kakinada, we are really feeling proud having such a good team with us, and it is really useful for all the patients who really needs of this procedure. దీనికోసం ఇక ముందు ఇంత ముందులాగా మనం హైదరాబాద్ వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడిన విషయం. రెండవది, అక్కడ వెళ్ళినాక ఏ hospital, అక్కడ డాక్టర్స్ ఏంటి, అక్కడ మనం ఎలా ఉంటుందో మనకు తెలియదు. సో అలాంటి ఇబ్బంది లేకుండా మనం ఇప్పుడు ఈ ఉభయ గోదావరి జిల్లాలోనే మనం ఈ ప్రొసీజర్ మనం చేయగలే అవకాశం మనకు డాక్టర్స్ ప్రావీణ్యత ఉంది కాబట్టి తప్పకుండా అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ మీ పిలవగానే సాధారణంగా మీరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు thank you so much అండి. అండ్ మీ ప్రోత్సాహం ఎప్పుడైనా కోరుకుంటూ, అండ్ 10 మందిలో ఇది వెళ్తే చాలా ఉపయోగపడుతుంది. లేకపోతే ఏమవుతుందంటే ఇలాంటి ప్రొసీజర్ ఎక్కడ చేస్తాము, జరుగుతుంది జరగదనే అపోహలో ఉంటారు చాలామంది. ఇంకొంతమంది ఏంటంటే ఇది కొంచెం చేస్తే సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది, లేదా కొంచెం ఖర్చుతో కూడుకున్నది కదా. ఎస్, ఖర్చుతో కూడుకున్నది, బట్ రిస్క్ అనేది డెఫినెట్గా తగ్గుతుంది. అండ్ Success rate will be.
మా అమ్మ ఒక రెఫర్ చేశారండి. నేను కాదయ్యా, apollo కి వెళ్ళు, apollo కి వెళ్తే నీకు అక్కడ డాక్టర్ ఉన్నారు, ఆ డాక్టర్ మీకు ఏం కాదు చేస్తారు అని చెప్పారండి. అంటే మాకు కొత్తగా వచ్చిన ఈ వెంకటేశ్వర నాయం దయించి వచ్చారండి. వచ్చారంటే చూపించేవాడు. మేము చూపిస్తే మా అబ్బాయికి, అబ్బాయి కాదు, మీ ఊరు కొద్దిగా కంప్లైంట్ ఉంది, ఒక మీకు అవకాశం నీకు ఉంది కాబట్టి ఎవరి అవకాశం చెప్పలేమేమో, ఈ డబ్బు భరించాలి కదా, నీకు నువ్వు జాబ్ చేస్తున్నావు కాబట్టి ఆ జాబ్లో ఓకే సార్, నేను ఫర్దర్ ముందు ప్రతిదీ కూడా ముందే చేసుకుంటా మా నాన్నగారికి. ఆ వ్యాధి వచ్చే కదా, వ్యాధి రాకుండా ఇప్పుడు కూడా ప్రిపేర్ అవుతాను నేను అని మన ఓ 15 రోజుల క్రితం వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారండి. మాట్లాడుకుని ఈ ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని బట్టి ఈ ఒక సర్జరీ ఒకటి వచ్చింది కొత్తది, జనరల్గా చేస్తే 18 లక్షలు ఎంత అవుతుంది దీనికి, దాన్ని మీరు కుదించి మీ ఈసీహెచ్ ఉంది కాబట్టి ఆ ఈసీహెచ్ సంస్థ వారికి కూడా ముఖ్యమైన ధన్యవాదాలు. అయితే వాళ్ళు మేము మీ ఏ రకంగా కావాలితే ఆ రకంగా సహకరిస్తాం అని మా అబ్బాయి ఈసీహెచ్ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వచ్చి ఓకే సార్ అంటే ఈ డాక్టర్ గారు వెంకటేశ్వర గారు వెంటనే వాళ్ళకి వాళ్ళకి మాట్లాడుకుని హైదరాబాద్ వాళ్ళు వీళ్ళు ఒక గ్రూప్ కింద మాట్లాడి ఇంత డబ్బు అవుతుంది, ఇంత డబ్బు మీకు ఓకేనా అంటే మాకు ఓకే అంటేనేమో ఈసీహెచ్ వారి సంస్థ, మా సంస్థ. నాకు ఆయన చేసింది ఏంటంటే ఇంత డబ్బుతోటి ఎటువంటి కోతలు కోసేస్తారేమో అని నేను అనుకున్నాను, కానీ అదేం కాదండి.